Hi friends, welcome to the channel. నేను మీ Sri Sai Online Services నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు Sri Sai ration app, smart ration card app గురించి చెప్పబోతున్నాను. మీరు ఎక్కడెక్కడో ప్రైవేట్ వెబ్సైట్లో మన ఆధార్ నెంబర్ ఇచ్చి దానికి ఓటీపీ వస్తే డౌన్లోడ్ చేసుకుంటున్నారు, అది కూడా ఎక్కువ కాస్ట్ తోటి. సో మన దగ్గర తక్కువ కాస్ట్ తోటి నేనైతే ఇంట్రడ్యూస్ చేశాను. అలాగే మీరు ఆధార్ నెంబర్ ఇచ్చి ఓటీపీ ఇస్తే అది డాటా అనేది వేరే స్టేట్స్లో, నార్త్ సైడ్ స్టేట్స్లో అది ఫెచ్ అవుతుంది డేటా. సో దాని గవర్నమెంట్ సైట్స్ ద్వారా అది ఫెచ్ అవుతుంది. సో అది కొంచెం మీకు ఎంతకైనా రిస్క్ అవుతుంది కస్టమర్స్కి. సో అది మీరు గ్రహ గ్రహించి మన యాప్ని యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో మీరు మన దగ్గర మాకు కాంటాక్ట్ అయ్యి వాట్సాప్ ద్వారా, స్క్రీన్ మీద నెంబర్ అవుతుంది కదా, ఆ నెంబర్ ద్వారా వాట్సాప్ ద్వారా కానీ కాల్ ద్వారా కానీ సంప్రదిస్తే మీకు యాప్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు యాప్ అనేది two thousand four hundred ninety nine rupees పడుతుంది. సో ఏమైనా ఒక్కొక్కసారి ఆఫర్స్లో మేము టూ థౌజండ్ కూడా ఇస్తాం అనుకుంటున్నాను. అలాగే మీ మీరు మీ ఆన్లైన్ సెంటర్స్ కానీ జిరాక్స్ సెంటర్ షాప్స్ కానీ ఎవరైనా వాళ్ళైనా లేకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ అయినా వా మీ ఫ్రెండ్స్కి ఆన్లైన్ షాప్స్ ఉంటే వాళ్ళకి రిఫర్ చేయండి. ఓకే, రిఫర్ చేస్తే మేము టూ థౌజండ్ రూపీస్కే ఇచ్చేస్తాము. సో రిఫర్ చేసినందుకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ ఇస్తాము. సో మీరు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అమ్ముకున్నా కానీ మేము టూ థౌజండ్ రూపీసే తీసుకుంటాము. అయితే యాప్ అయితే మీకు ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో యాప్ ఓపెన్ చేసినట్టయితే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఇందులో మనకు ప్రీక్వాలిటీస్ అనేది చెక్ చేస్తుంది. సిస్టంలో కొన్ని యాప్స్ ఉండాలి, అవి ఉన్నాయా లేదా అని చెక్ చేస్తుంది. సో అది కొన్ని యాప్స్ అంటే అదేదో వేరేది కాదు, మన సిస్టమ్కి ఎంఎస్ సంబంధించినవి, మైక్రోసాఫ్ట్కి సంబంధించినవి ఉన్నాయని అడుగుతుంది. అలాగే పైథాన్ అనేది ఉండాలి. సో అవి ఉన్న అవి ఉన్నాయా లేదా చెక్ చేస్తుంది. అవి ఇన్స్టాల్ అయితేనే ఇది ఓపెన్ అవుతుంది. సో అవి చెక్ చేసిన తర్వాత ఇలా మనకు ఇంటర్ఫేస్ వస్తుంది, శ్రీ సాయి స్మార్ట్ కార్డ్ అనేది. మీరు ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి రేషన్ కార్డ్ అనేది ఫెచ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఒకటి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేశాను. సో గెట్ అనేది కొట్టగానే నాకు అనేది రేషన్ కార్డ్ నెంబర్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు smart ration card with photo అనేది ఆప్షన్ ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ మనకు ఒక ఏపీఐ కీ ఉంటుంది. సో ఏపీఐ కీ అనేది మీకు ఫస్ట్ టైం అయితే ఫ్రీగా ఇస్తాను. ఏపీఐ కీ అయితే డబ్బులు అయితే తీసుకోను, సెకండ్ టైం కూడా మీకు అది ఎలా చేయాలో మీరే ఫ్రీగా చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం మీరు చేసుకోలేరు కాబట్టి నేను ఫ్రీగా ఇస్తాను. సో ఇక్కడ అనేది మీరు పేస్ట్ చేసి అప్డేట్ కొట్టాలి. ఇట్లా అప్డేట్ కొట్టగానే అప్డేట్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఆధార్ అనేది ఇక్కడ మనం ఓటీపీ ద్వారా కాదు, ఆధార్ అనేది మనకు ఆధారు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనము మైక్రోసాఫ్ట్ ప్రింట్ ద్వారా టిక్ మార్క్ వచ్చే విధంగా దాన్ని సేవ్ చేసుకొని పెట్టుకోవాలి ఇక్కడ. సో నేను ఒకటి ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసిన వెంటనే నాకు డేటా అనేది ఇక్కడ ఒక్కొక్కటిగా రావడం జరుగుతుంది. సో అడ్రస్ వచ్చేసింది. అడ్రస్ వచ్చిన తర్వాత రేషన్ కార్డ్ నెంబర్ అని వస్తుంది. సో రేషన్ కార్డ్ నెంబర్ రాగానే మనకు ఇక్కడ సైట్ అనేది ఓపెన్ అయింది. అలాగే రేషన్ ఎంటర్ రేషన్ నెంబర్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ నుంచి కాపీ చేసి మనం ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని సెర్చ్ అనేది కొట్టగానే మనకు రేషన్ కార్డులో ఉన్న డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వస్తాయి. సో సైట్లో ఎప్పటికీ మనం వాడుతుంటాం కదా, సైట్లో వచ్చినట్టే వస్తాయి. సో ఇప్పుడు మనం జనరేట్ అనేది ప్రెస్ చేయాలి. జనరేట్ అనేది ప్రెస్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్, ఇక్కడ రేషన్ కార్డ్ డీటెయిల్స్ ఫెచ్ అవుతాయి. అలాగే ఎంతమంది ఇక్కడ ఫెచ్ అయిపోతాయి. సో ఇక్కడ అనేది కార్డ్ అనేది తయారైంది. మనకి ఫోటో కొందరికి బ్లాక్ ఉంటాయి, దానికి బ్రైట్నెస్ అప్లై చేసుకోవచ్చు ఇక్కడే. సో బ్రైట్నెస్ అప్లై చేసుకొని డీటెయిల్స్ అనేవి వచ్చాయి. సో ఇక్కడ నుంచే మనం ప్రింట్ అనేది కొట్టుకోవచ్చు. ప్రింటర్ సెలెక్ట్ చేసుకొని డైరెక్ట్ కలర్ అంటే colour, paper sizes, paper model varieties అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నుంచే ప్రింట్ అనేది తీసుకోవచ్చు. లేదు సేవ్ చేసుకుంటా అంటే సేవ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మనకు సేవ్ అయిపోతుంది. సో సేవ్ అయిపోగానే మనకి ఇక్కడ ఇక్కడ నుంచి మనం చూసుకోవచ్చు దాన్ని. సో కార్డ్ అనేది ఇలా ఓపెన్ అయిపోయింది మనకు. సో ఇది ఒక వెరైటీ కదా. నేను ఇప్పుడు వితౌట్ ఫోటోగానే ప్రెస్ చేస్తున్నాను. సో ఇక్కడ ఇది ఓపెన్ చేయగానే మనకు first option fetch and load site అని ఉంటుంది. సో ఇంతకుముందు ఎలా లోడ్ అయిందో అలాగే ఇక్కడ ఇక్కడ కూడా లోడ్ అయిపోయింది. సో ఇక్కడ రేషన్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ అనేది బట్టి చేసినామంటే మనకు డీటెయిల్స్ వస్తాయి. ఇప్పుడు జనరేట్ అని ప్రెస్ చేయగానే మనకు ఇక్కడ డీటెయిల్స్ అలాగే కార్డు కూడా తయారైపోయింది. సో ఇక్కడ కూడా సేమ్ సేవ్ యాజ్ పీడిఎఫ్ అలాగే ప్రింట్, ఇక్కడ ప్రింట్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ నుండే మనం సేవ్ చేయ చేసుకోవచ్చు. వేరే కస్టమర్స్ వేరే ఆన్లైన్ సెంటర్స్ కూడా ఇక్కడ నుంచి మనం కార్డుకి ట్వంటీ రూపీస్ అనేది తీసుకొని సేల్ కూడా చేసుకోవచ్చు. సో ఇలా మనకు కార్డ్ అనేది రెడీ అయిపోయింది వితౌట్ ఫోటో. సో ఇది క్లోజ్ చేసుకుంటే మనకు ఇప్పుడు ఏపీఐ కీ గురించి మాట్లాడుతున్నాం. అది స్మార్ట్ రేషన్ కార్డు కోసం మాత్రమే ఏపీఐ కీ కావాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆధార్ నుంచి డేటా తెచ్చుకోవడానికి. సో సెట్టింగ్స్ పేజ్ ఓపెన్ చేసిన వెంటనే మనకు ఇలా రెండు సైట్స్ అయితే ఓపెన్ అవుతాయి, సైడ్ బై సైడ్. ఇక్కడ మనకు ఒక ఫ్రీ మెయిల్ ఐడి అనేది కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసి ఏదో ఒక నేమ్ అనేది ఇచ్చేయండి. సో మెయిల్కి తగ్గట్టు ఇస్తే బెటర్ కొంచెం ఇచ్చేసి అవి యూజింగ్ ఏపీఐ అని అడుగుతుంది. వెబ్ వెబ్సైటా ఏదైనా ఒకటి ఇచ్చేయండి. ఇక్కడ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అనేది ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది ప్రెస్ చేసిన వెంటనే మనకు ఒక మెయిల్ వస్తుందని చెక్ చేసుకోమని చెప్తుంది అది. సో ఇక్కడ మనకు మెయిల్ వచ్చేసింది.
మెయిల్ వచ్చేసింది. మెయిల్లో మనం ఎస్ సబ్స్క్రైబ్ అనేది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఇంకొక నోటిఫికేషన్ వస్తుంది, మీకు ఏపీఐ కీ అనేది మెయిల్ ద్వారా వస్తుందని చెప్తుంది. సో ఇది మనం క్లోజ్ చేసుకొని ఇక్కడ మనం బ్యాక్ అనేది వద్దాం. సో బ్యాక్ వచ్చేసిన వెంటనే మనకు ఇంకొక మెయిల్ అనేది వస్తుంది. ఫైవ్ సెకండ్స్ వెయిట్ చేస్తే సో వచ్చేసింది. సో ఇది మన ఏపీఐ కీ. ఇది ఏపీఐ కీ కాపీ చేసుకొని ఇది క్లోజ్ చేసి మళ్ళీ మనం ఇక్కడ డిలీట్ చేసేసి పేస్ట్ చేయాలి. అది ఊకూకే మాత్రం అడగది. ఎప్పుడైనా అడిగితే మాత్రం మీకు ఇక్కడ పీడిఎఫ్ నుంచి డేటా అనేది ఎక్స్ట్రాక్ట్ కాకుండా మాత్రమే ఇది అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో అప్డేట్ అని పై చేసిన వెంటనే మీకు అప్డేట్ అయిపోతుంది, అంతే, సింపుల్. ఇలా సింపుల్గా మీరు కార్డ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. సో సింపుల్గా ఉంటుంది, ఇల్లీగల్ కాదు. అంటే ఆధార్ మనం ఎక్కడ ఏ సైట్లో అని సైట్ నుంచి కానీ తెచ్చుకోవడం లేదు, మనం ఆధార్ సైట్ నుంచి మాత్రమే డౌన్లోడ్ చేసుకుంటున్నాం. అలాగే ఆధార్ పీడిఎఫ్ని లోడ్ చేస్తున్నాం అంతే. సో ఈ విధంగా అనేది మన యాప్ అనేది పనిచేస్తుంది. సో ఈ యాప్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఎవరికైనా యాప్ కావాలంటే మాకు కాంటాక్ట్ కండి. Thank you, thank you for watching.